నమస్కారం, V3 News స్వాగతం. లక్ష్యం సమాజహితం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. డిసెంబర్ 26 కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. దీని గురించి చాలా మందికి సందేహాలున్నాయి. అసలు ఈ సూర్యగ్రహణంలో మనం ఎలాంటి విధి విధానాలు పాటించాలి, దాని గురించి మనకు వివరంగా వివరించడానికి రేలంగి ఫణికుమార్ గురుస్వామి గారు మనతో పాటు ఉన్నారు. స్వామి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు డిసెంబర్ 26 కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది. దానివల్ల వచ్చే సత్ఫలితాలేంటి, దానివల్ల వచ్చే దుష్ఫలితాలేంటి, దాని విధి విధానాలేంటి, దాని గురించి మా V3 ప్రేక్షకులకు క్లియర్గా చెప్పండి సార్.
V3 ప్రేక్షకులకు ఆ హరిహరసుతుడు అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ, ఓం గణానాన్వా గణపతిగం అవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ సంవత్సరం వికారినామ సంవత్సరంలో డిసెంబర్ 26వ తారీఖున కేతుగ్రస్త సూర్యగ్రహణం, సంపూర్ణ సూర్యగ్రహణం మనమందరం కూడా చూడబోతూ ఉన్నాం. ఈ సమయంలో మీరు చేయవలసిన విశేషాలు ఏమిటి, ఏ విధంగా ఉండాలి, ధార్మిక మహాశైలందరూ కూడా ఏ విధంగా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, భక్తులందరూ కూడా ఈ గ్రహణాన్ని చూడవచ్చునా లేదా అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ ఛానల్ ద్వారా తెలుసుకుందాం.
ఇప్పుడు డిసెంబర్ 26 కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం ఏర్పడుతుంది అని ప్రచారంలో చాలా వచ్చేస్తున్నాయి. దీనివల్ల చాలా దుష్ఫలితాలు ఉన్నాయి, మంచి ఫలితాలు ఉన్నాయి అనేసి ఇలా అన్నీ వస్తున్నాయి సార్. దాని విధి విధానాలు ఏంటి మా V3 ప్రేక్షకుల కోసం వివరంగా చెప్పగలుగుతారా?
తప్పకుండా అమ్మా. ఇది 26వ తారీఖున మన హైదరాబాదులో సంపూర్ణంగా మనకు కనబడేటువంటి స్పర్శాకాలము అని చెప్పనని మొట్టమొదటిగా 8 గంటల 7 నిమిషాల నుండి ప్రారంభించి చివరకు 11 గంటల 8 నిమిషాల వరకు కూడా ఈ సూర్యగ్రహణం అనేది మన హైదరాబాదులో కనిపిస్తూ ఉంటుంది. మధ్యకాలం అంటే 9 గంటల 37 నిమిషాలకి మధ్యకాలం అంటారు. అంటే గ్రహణ పట్టు విడుపు అన్నీ కూడా కాలాలు ఉంటాయి కాబట్టి ఆ సమయాలన్నీ కూడా చూసుకుని గ్రహణానికి ముందరగా అంటే 8 గంటలకు ముందరగా వచ్చేటువంటి 3 గంటల ముందర వరకు మనం చేయవలసిన విధానాలు ఏంటో, గ్రహణం తర్వాత చేయవలసిన విధానాలు ఏంటో ఇప్పుడు చెప్తూ ఉన్నాను. ప్రాతకాలం అంటే సూర్యోదయం అయిన వెంటనే 2 గంటలకే గ్రహణం వస్తూ ఉన్నది కాబట్టి తెల్లవారుజామునందే అంటే సూర్యోదయం కాకముందే లేచి ఇప్పుడున్నటువంటి స్వాములు కానీ లేదా ఇంట్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా, ధార్మిక మహాశయులందరూ కూడా తెల్లవారుజామునందే 4 గంటలకు పూర్వమే లేచి అక్కడ పూజాస్థలంలో మనం చేసేటువంటి నిత్యకృత్యాలన్నీ కూడా యథావిధిగా చేసుకొని, కొంతమంది అనుకుంటూ ఉన్నారు గ్రహణం కాబట్టి ఆ రోజు దేవాలయాలే మూసేస్తారు, మనం మాత్రం ఇంట్లో పూజ చేయాల్సిన అవసరం ఉండదు అని చెప్పని అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా తప్పు. సూర్యోదయానికి ముందరే మాలలో ఉన్నటువంటి స్వాములు ఎవరైతే ఉన్నారో వారు 4 గంటలకు పూర్వంగానే, ఎలాగో 5 గంటల లోపే పూజ చేసుకుంటారు కాబట్టి 4 గంటలకు పూర్వంగానే లేచి స్వామివారి యొక్క నిత్య పూజా కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకొని ఆ సమయంలోపు ఏది కూడా తాగేటువంటి విషయాలు కానీ తినేటువంటి విషయాలు కానీ ఏవి కూడా చేయకుండా గ్రహణం పూర్తయ్యేంత వరకు కూడా ఉండి గ్రహణానంతరం మరలా స్నానం చేసి గ్రహణానంత కాలంలో మీరు భోజనం చేయవలసిన సామాగ్రి అంతా కూడా గ్రహణానంతరమే వండుకొని తినవలసి ఉంటుంది. కాబట్టి గ్రహణ సమయంలో ఏది కూడా ఏదైతే వంట ఉడకబెట్టిన వంట ఏదైతే ఉంటుందో అది ఏది కూడా తర్వాత పనికిరాదు. కాబట్టి ఆ సమయంలో ఏది కూడా ఉంచకుండా గ్రహణానంతరం మాత్రమే అది వండుకొని తినాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, దానికన్నా ముందు వండుకున్నది కాకుండా అవన్నీ పారబోసేసి మళ్ళీ కొత్తది వండుకొని తినాల్సిందిగా చెప్తారు.
పారబోసి ముందు రోజే కొద్దిగా జాగ్రత్త పడితే మంచిది అని మళ్ళీ అలా పారబోసుకునే దానికంటే కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అనుకుంటాం, ఎంత కావాలో అంతవరకే వండుకోవటం, తెల్లవారుజామున ఒక ముందరగానే పూజా కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకొని గ్రహణానంద కాలంలో వండుకొని తినటం చాలా శ్రేష్టం అని చెప్పని చెప్తూ ఉంటారు.
ఓకే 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 సార్, ఇప్పుడు అయ్యప్ప స్వాములు ఉంటారు కదా, వాళ్ళు పొద్దున్నే లేసి పూజా విధానాలన్నీ పాటించవచ్చు అంటారు.
ఖచ్చితంగా పాటించాలండి. కొంతమంది చెప్తూ ఉన్నారు ఆ సమయంలో ధ్యానం మాత్రం చేసుకుంటే సరిపోతుందని చెప్పిన. ధ్యానం ఏ సమయంలో చేసుకోవాలయ్యా అంటే నిత్య పూజా కార్యక్రమం తెల్లవారుజామున చేయవలసిన పూజా విధానం అంతా కూడా చేసుకొని గ్రహణం సమయంలో బయటకు తిరగకుండా ఆ సమయంలో చేసేటువంటి ఏ మంత్రమైనా సరే మనం నిత్య పూజ 100 సార్లు మాల వేసుకుంటే ఎంతైతే ఫలితం వస్తుందో, 100 పూజలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఎన్నో వ్రతాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో, ఈ గ్రహణ సమయంలో మనం చేసేటువంటి ప్రతి ఒక్క మంత్రం కూడా అంత ప్రభావంగా ఎక్కువగా ఫలితం వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి జప తర్పణాలు ఏదైతే ఉన్నాయో అవి అధికంగా చేసుకోండి. అందరికీ కూడా గ్రహణ సమయంలో చేసుకునేటువంటి మంత్రం చాలా ప్రభావం కలుగుతుంది. కాబట్టి మీకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం జరగాలన్నా, వివాహం కాని వాళ్ళు కానీ, వివాహం అయ్యి పిల్లలు కాని వాళ్ళు కానీ, సంతానం కోసం ఎదురు చూసేవారు కానీ, వారందరూ కూడా ఈ సమయంలో ఏదైతే మీరు చేసేటువంటి మంత్రం ఉంటుందో దానికి సంబంధించిన మంత్రాన్ని అందరూ కూడా భార్యాభర్తలు ఇరువురు కూర్చొని ఆ సమయంలో గ్రహణం ఉన్నంతకాలం కూడా ఇంట్లో దేవుడి దగ్గర కూర్చొని ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఫలితం అనేది తొందరగా వస్తుంది. ఆ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారెవరూ కూడా బయటికి రాకూడదు. ఆ సమయంలో ఇంట్లోనే ఉండాలి. గ్రహణానికి ముందు కాలము, గ్రహణానంద కాలం కూడా బయటకు రాకుండా అక్కడే ఉండి మీకు ఉన్నటువంటి శిశువు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ భగవన్నామ స్మరణతో ఇంట్లోనే కూర్చొని చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు చాలా మంది చాలా ప్రచారాలలో ఈ రాశి వాళ్ళకు మంచి జరుగుతుంది, ఈ రాశి వాళ్ళకు చెడు జరుగుతుందని చెప్తున్నారు స్వామి గారు.
అవునమ్మా,
అసలు ఏ రాశి వాళ్ళకు మంచి ఫలితాలు ఉన్నాయంటారు?
మంచి ఫలితాలు దుష్ఫలితాలు అని కాకుండా గ్రహణ సమయంలో చూడకూడని వాళ్ళు ఎవరు, చూడగలిగిన వాళ్ళు ఎవరు అనేదే ఉంటుంది.
ఓకే
అంటే ఇది సైంటిఫిక్ పరంగా చూసుకుంటే ఆ సమయంలో కొన్ని గ్రహాలు, ఇది 16 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి సూర్యగ్రహణం, ఇది 16 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చింది, కేతుగ్రస్తంలో వచ్చింది. కాబట్టి ఆ సూర్యగ్రహణం చూడకూడని వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే మనకు తెలుస్తూ ఉంటుంది, మనం మన శరీరంలో ఉన్నటువంటి ఓపికను బట్టి కొంత దూరం నడవగలుగుతాం.
ఓకే, అవును.
కొంతమంది ఇంకా లావుగా ఉన్న వాళ్ళు సగం దూరమే వెళ్ళగలుగుతారు.
ఓకే
ఆ ఓపిక ఏదైతే ఉందో ఆ మనలో ఉన్నటువంటి తేజస్సుని కొన్ని గ్రహాలు ఆకర్షిస్తూ ఉంటాయి.
ఓకే
ఆకర్షించిన సమయంలో కొంతమందికి పడవచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. కాబట్టి అలాంటి వారి కోసం అని చెప్పనని ఏ నక్షత్రాల వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఈ గ్రహణం చూడకుండా ఉండటం జరుగుతుంది. వారు ఎవరెవరు చూడకూడదో ఇప్పుడు వివరంగా చెప్తాను. వారందరూ కూడా ఇంట్లోనే కూర్చొని యథావిధిగా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి ఏ గ్రహాలకు సంబంధించింది కానీ, మీ జన్మ నక్షత్రంలో సంబంధించినటువంటి కానీ, లేదా ఏదైనా గ్రహాలు నీచ గ్రహాలు ఉంటే వారందరూ కూడా జపం చేసుకుంటే చాలా ఫలితం వస్తుంది. ఇది సంపూర్ణంగా మూలా నక్షత్రము, మఖా నక్షత్రము, అశ్విని నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రం వారు ఈ గ్రహణ సమయంలో బయటకు వెళ్ళరాదు, వారు గ్రహణాన్ని చూడరాదు. అలాగే ధనురాశి వారు, మకర రాశి వారు, వృశ్చిక రాశి వారు, వృషభ రాశి వారు మరియు కర్కాటక రాశి వారికి ఈ గ్రహణ సంబంధించినటువంటి చెడు వీక్షణాలు ఉంటాయి. కాబట్టి వీరు ఎవరూ కూడా బయటకు తిరగకుండా వీరికి సంబంధించి మీ చుట్టుపక్కల ఉన్న దేవాలయంలో ఎవరైనా పురోహితులుంటే కనుక్కొని ఆ సమయంలో చేయవలసిన విధి విధానాలు ఏంటో కూడా తెలుసుకొని మీరు చేసేటువంటి మంత్రోచ్చారణ అంతా కూడా మీరు చేసుకుంటూ, అలాగే ఈ దీని తదనంతరము నాగపడిగా, ఎర్ర వస్త్రము, అలాగే గోధుమలు దానం ఇస్తే చాలా మంచిది. వీరందరూ కూడా జపం చేయించుకుని తదుపరి దానాలు ఇస్తే చాలా మంచిది. చేయించుకునేటువంటి శక్తి లేని వారు ఖచ్చితంగా 100 గ్రాములైనా సరే గోధుమలు కొనుక్కొని ఎర్ర వస్త్రము జాకెట్ బట్ట ఒకటి తీసుకొని దేవాలయాలకు వెళ్ళి బ్రాహ్మణులకు ఇస్తే దీని నుంచి వచ్చేటువంటి చెడు వీక్షణాలన్నీ కూడా తొలగిపోయి కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు.
ఓకే సార్, మీరు ఇప్పుడు చెడు ఫలితాలు ఈ నక్షత్రాల వాళ్ళకి చెప్పారు, మరి మంచి ఫలితాలు ఉన్న నక్షత్రాల వాళ్ళ పేర్లు చెప్పగలుగుతారా?
మంచి ఫలితాలంటే ఇప్పుడు ఏవైతే మనం ఇప్పుడు చెప్పిన నక్షత్రాలు ఉన్నాయో అవి కాకుండా మిగతా నక్షత్రం వాళ్ళందరికీ కూడా శుభవీక్షణంగానే ఉంటుంది. కానీ అలా అని చెప్పి మీరందరూ నల్ల కళ్ళద్దాలు తీసుకొని సూర్యగ్రహణం చూడటానికి బయలుదేరమాకండి. ఎందుకంటే ధార్మిక పరంగా ఆ సమయంలో మనం చేసేటువంటి మంత్రోచ్చారణ కానీ, మంత్రపఠన కానీ, లేదా అతి హీనంలో ఎవరైనా విష్ణు సహస్రనామం లేదా ఓం నమః శివాయ అనుకుంటూ అయినా సరే ఇంట్లో కూర్చొని చేసుకుంటే ఫలితం చెప్పా కదా, బాలు ఎంత స్పీడ్గా అయితే మనం విసురుతామో అంత స్పీడ్గా ఫలితాలు కూడా మనకు వస్తాయి. ఈ సమయంలో చేసేటువంటి మంత్రపాఠం అంతా కూడా చాలా ఫలితాలు ఇస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈ సమయంలో బయటకు తిరగకుండా ఇంట్లోనే కూర్చొని ఆ స్వామివారికి సంబంధించినటువంటి ఇష్టదేవతాన్ని అనుసరిస్తూ మీరు నచ్చినటువంటి మంత్రాన్ని చదువుకుంటూ ఉంటే అందరికీ కూడా శుభప్రదంగా ఉంటుంది. వికారినామ సంవత్సరంలో డిసెంబర్ ఆఖరిగా వస్తున్నటువంటి ఈ సమయంలో వచ్చేటువంటి సంవత్సరం ఏదైతే ఉందో ఆ సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా ప్రతి ఒక్క జీవుడు తాను తినటమే కాకుండా 10 మందికి పెట్టేటువంటి స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఆ సమయంలో మీరు చేసేటువంటి ఆ జపాలన్నీ కూడా ఫలితాన్ని ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.
స్వామి గారు, మన దేశంలోనే ఈ సూర్యగ్రహణం సంపూర్ణంగా కనబడుతుందా?
ఇది మన భారతదేశంలో 3 గంటల 2 నిమిషాల పాటు మన సూర్యగ్రహణం అనేది సంపూర్ణంగా కనబడుతుంది. అలాగే ఆసియా దేశాలు మొత్తం కూడా, ఆ ఆసియా దేశాలు మరియు శ్రీలంక మొదలగు దేశాలన్నింటిలో కూడా ఈ యొక్క సూర్యగ్రహణం సంపూర్ణంగా కనబడుతుంది. కాబట్టి విశేషంగా మన భారతదేశంలో 16 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఈ గ్రహణం కాబట్టి ఈ గ్రహణం మంచి చెడు అన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఏది జరిగినా కూడా మనం మంచిగానే తీసుకోవాలి కాబట్టి మంచి జరగడానికి ఏదైతే చేయాలో అవన్నీ కూడా మీరు అందరూ చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
స్వామి గారు, ఇప్పుడు ఈ సూర్యగ్రహణం ఏర్పడుతుంది కదా, ఇంకా పూజలు కాకుండా విశేషంగా ఇంకేమైనా చేసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా అమ్మ, ఈ ఏ గ్రహణ సమయంలో అయినా కూడా దేవాలయాలన్నీ కూడా మూసివేసి ఉంటాయి. ఆ సమయంలో మన దేవాలయాల్లో మనందరికీ కూడా తెలిసినటువంటి దర్భ ఏదైతే ఉందో ఎండు దర్భ, వాటన్నిటిని కూడా విగ్రహాలకి కట్టి దేవాలయాన్ని మూయటం జరుగుతుంది.
ఓకే.
ఆ తర్వాత పులిగాపులు అంటే మళ్ళా పులిగాపులు అంటే విగ్రహాన్ని కడుక్కోవటం అనమాట. దాన్ని దేవాలయ భాషలో పులిగాపులు అంటాము. ఇంట్లో అయినా సరే మన రోజు నిత్యం చేసుకునేటువంటి పూజాస్థలం ఏదైతే ఉందో ఆ స్థలంలో కానీ, మీరు రోజు తినేటువంటి బియ్యం ఏదైతే ఉన్నాయో ఆ బియ్యంలో కానీ, రోజు వాడుకునేటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో ఆ ద్రవ్యంలో కానీ, మరలా నీళ్ళల్లో కానీ, లేదా ఇంటి పైన ఉన్నటువంటి ట్యాంకులో కానీ ఈ దర్భను వేస్తే ఎటువంటి దుష్ప్రభావాలన్నీ కూడా, చెడు వీక్షణాలన్నీ కూడా, కిరణాలన్నీ వాటి మీద పడకుండా ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని చెప్పి దర్భను వేసుకుంటాం. ఖచ్చితంగా అందరికీ కూడా మన దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళినా పూజారులు ఇస్తారు, లేదా ఇప్పుడున్నటువంటి పూజా స్టోర్స్లో ఎక్కడ అడిగినా కూడా దర్భ అనేది దొరుకుతుంది. ఆ దర్భను తీసుకొచ్చి ఖచ్చితంగా మీరు వాడేటువంటి ప్రతి వస్తువులో, అది బీరువా కావచ్చు, బట్టలు కావచ్చు, పిండి వంటలు కావచ్చు, లేదా ఏదైనా కూరగాయలు కానీ మిగిలిన ఏదైనా వస్తువులు ఉంటే వాటి మీద కూడా ఆ దర్భలు వేసి ఆ తర్వాత ఆ దర్భలు తీసి కడుక్కొని తినాలని చెప్పనని పెద్దవాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా దర్భను వాడండి. ఆ సమయంలో ఏదైతే దర్భల వల్ల దుష్కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ కిరణాలన్నీ దర్భలు వాటి మీద పడనీయకుండా చేస్తాయి. అంతటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటివే దర్భలు. కాబట్టి ఆ దర్భలు అందరూ వాడి మీరు ఇంటి పైన ఉన్నటువంటి ట్యాంకులో అవి వేస్తే మన ఇంట్లో ఏ ఇంట్లోకైనా సరే అవే నీళ్ళు వస్తాయి. కాబట్టి ఆ ట్యాంకులో కూడా వేసుకోండి, ఇంటి పైన వేసుకోండి, అంతా కూడా తినేటువంటి తినుబండారాలన్నింటి మీద కూడా వేసుకొని ఆ గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి పూజా స్థలంలో కూడా వేసుకొని అక్కడే పూజ చేసుకుంటూ ఉండండి.
స్వామి గారు, V3 News ప్రేక్షకుల కోసం మీరేమైనా ఈ సందర్భంగా ఏమైనా చెప్పగలుగుతారా?
తప్పకుండా అమ్మా. భక్తాగ్రేసులందరికీ కూడా మనం ఎంతో కాలంగా ఈ సూర్యగ్రహణాలు కానీ చంద్రగ్రహణాలు కానీ మనం చూసేటువంటివి రెండే రెండు గ్రహణాలు. అమావాస్య రోజు వచ్చేటువంటి సూర్యగ్రహణం, పౌర్ణమి రోజు వచ్చేటువంటిది చంద్రగ్రహణం. కాబట్టి ఆ సమయాల్లో ఏ ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉందనేది వివరంగా చెప్పాను.
వారందరూ కూడా విశేషమైనటువంటి ఫలితాలు దక్కాలంటే, మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల అభివృద్ధి కలగాలంటే అందరూ కూడా నేను చెప్పిన విధంగా ఏ నక్షత్రం వాళ్ళకైతే ఈ దోషం ఉందో ఆ దోషానికి సంబంధించినటువంటి ప్రాయశ్చిత్తాలన్నీ కూడా చేసుకుంటూ, అలాగే మిగతా భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీరు తలపెట్టేటువంటి పని ప్రతి పని కూడా విశేషంగా ఈ సందర్భంగా మీ మిగతా భక్తులందరూ కూడా మీ యొక్క పూజా మందిరం ముందర కూర్చొని యథావిధిగా స్వామివారికి సంబంధించినటువంటి కానీ లేదా ఇష్టదైవానికి సంబంధించినటువంటి కానీ అన్నీ కూడా జపాలు చేసుకుంటూ ఉండండి. అలాగే ముఖ్యంగా చెప్పదలిచింది అయ్యప్పమాల వేసుకున్నటువంటి స్వామివారు స్వాములందరికీ కూడా విశేషంగా చెప్తూ ఉన్నాను. ఆ రోజున కొంతమంది పూజ చేసుకోని అవసరం లేదు అని చెప్పని కొంత చెప్తూ ఉన్నారు. వారందరూ కూడా తెల్లవారుజామునే 4 గంటలకు పూర్వంగానే పూజా కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని ఆ సమయంలో అదే అయ్యప్ప సన్నిధానంలో కూర్చొని యథావిధిగా అయ్యప్ప యొక్క నామస్మరణాన్ని ఆ 3 గంటల 2 నిమిషాల పాటు మీరందరూ కూడా జపం చేసుకోండి. ఎన్నో సంవత్సరాలు అయ్యప్పను దర్శనం చేసుకునేటువంటి ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా విడవకండి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సమయంలో జాగ్రత్తలు పాటించుకుని యథావిధిగా సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పని కోరుకుంటూ మంగళం మహత్.
ధన్యవాదాలు గురుస్వామి గారు. V3 ప్రేక్షకుల కోసం మీరు మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించారు. ధన్యవాదాలు. చూశారు కదండి, కేతుగ్రస్త కంకణాకార సూర్యగ్రహణం గురించి మనకు చక్కగా వివరించారు. మరిన్ని కార్యక్రమాలతో నేను మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి V3 News, లక్ష్యం సమాజహితం.